రౌడీలు బాగిని ఒక గదిలోకి తీసుకుని వెళ్ళి తన నోటికి ప్లాస్టర్ వేసి ఒక క్లాత్లో చుట్టి ఊపిరాడకుండా చేస్తారు. అమర్ గుడంతా కూడా బాగి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక బాగికి అస్సలు ఊపిరి ఆడకపోవడంతో తను ఆ గదిలో నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అలా తను అనుకోకుండా అక్కడున్న స్టీల్ క్యాన్ని ఢీ కొట్టడంతో అది కింద పడి సౌండ్ వస్తుంది. దాంతో బాగి ఉన్న చోటు కనిపెట్టి అమర్ పరిగెత్తుకుంటూ ఆ గదిలోకి వెళ్తాడు. ఇక అలా బాగిని కాపాడి బయటకు తీసుకుని వస్తాడు. చాలాసేపటి వరకు బాగికి ఊపిరాడకపోవడంతో ఇక తను స్పృహలో లేకపోవడంతో అమర్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. రాథోడ్ త్వరగా వాటర్ తీసుకొని రా అని చెప్పి అమర్ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో రాథోడ్ వాటర్ తీసుకుని వస్తాడు. బాగి బాగి అని చెప్పి అమర్ బాగిని పిలుస్తూ ఉంటాడు. మనోహరి బాగి బతికే ఉందా లేదా అని చెప్పి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. నిర్మలమ్మ, సదాశివం గారు వీళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మరోపక్క ఆరు కూడా బాగి బాగి అని చెప్పి తనని పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అలా బాగి ఊపిరి తీసుకోవడంతో అమర్ తనని గట్టిగా హగ్ చేసుకుని నుదుటిన ముద్దు పెడతాడు. ఇక దాంతో వాళ్ళిద్దరి అన్యోన్యత చూసి ఇంట్లో అందరూ కూడా ఆనందపడిపోతూ ఉంటారు. ఆరు మనసులోనే దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. పదబాగి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. వద్దండి, రాముల వారి కళ్యాణం జరిగిన తర్వాతే ఏదైనా అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత అమర్ బాగి ఇద్దరూ కలిసి పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపిస్తారు. ఇక ఆ విధంగా అమర్ అయితే బాగి మీద ఉన్న ప్రేమని బయట పెట్టేస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.